టీడీపీ పార్టీ అధ్యక్షుడు కనుక అతను ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు సహకారం చేసుకొని తన నియోజకవర్గం ప్లాంట్ కనుక దీన్ని కాపాడడానికి తన శక్తివంచన లేకుండా కృషి చేసి ఈ ప్లాంట్ని కాపాడినందుకు ఆయనకు కూడా అవకాశం ఉంది కనుక ఆయన్ని కూడా కృషి చేయమని, దీనికి సహకరించే విధంగా మిగతా ఎమ్మెల్యేలు, మంత్రులు అతనికి చేదోడు ఓదోడు ఉంటూ సహకరించి ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా చూడవలసిన బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఈ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతే నిర్వాసితులు చాలా ఎక్కువ మంది లాస్ అయ్యే పరిస్థితి. ఎనిమిది వేలు పైచీల కంటే ఇంకా ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అన్నింట్లో హ్యాపీగా ఉద్యోగం వచ్చినోడు హ్యాపీగా ఉంటే తమ్ముడి ఇంట్లోనూ లైట్లు వేసుకునేందుకు దాని బిల్లు కట్టలేని పరిస్థితుల్లో ఉపాధి కోల్పోయి పాసి పని కూడా ఇలా ఆఫీసుల ఇళ్లలో పాసి పని చేసుకుని బతుకుతున్నారు.
రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు ఆహ్, తిరుమలలో చాలా మంచి దర్శనం జరిగింది. చాలా గ్రేట్‌ఫుల్‌గా ఉన్నాను. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఆహ్, ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్‌లో దేశాలు దేశాలు వచ్చారు.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం ఎంతవరకు న్యాయం అనేది ఇవాళ మేధావులు కానీ, పండితులు, పా పామరులు, అలాగే ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ ఉద్యమానికి సహకరిస్తున్నప్పటికీ మరి మోడీ గారి మైండ్ సెట్ మారలేదు.
ఆహ్, we have one hundred and nine countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్‌లో ఈ యూనిటీతో ఆహ్, ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ మార్చడానికి ప్రయత్నం చేసినట్టుగా ఎక్కడ కనపడట్లేదు.
మనందరికీ కోరుకుంటున్నాను. Thank you.
చేత ఇప్పటికైనా మరి ఈ భూములు ఇచ్చిన రైతులు ఆవేదనను అర్థం చేసుకొని ఇంకా ఎనిమిది వేల పైచీలకు ఉద్యోగాలు రావాల్సిన కుటుంబాల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఒకటి ఉంది. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఎక్కువ విపరీతంగా ఉంది. ఉద్యోగాలు దొరక్క చాలామంది రోడ్డు మీద తిరుగుతున్నారు డిగ్రీలు అవి చేసి. వాళ్ళకి కూడా అవకాశం కల్పించడానికి ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఉండడానికి అఖిలపక్షంగం చేస్తున్నటువంటి కృషికి ఫ్రమ్ the beginning కాడి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ మేమందరమే ఎమ్మెల్యేలు, మంత్రులు అందరమే, ఎంపీలు కూడా సహకారం చేశాము. అలాగే ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆ రకం చేయాలని కోరుకుంటూ మరి రేపు ఈ మెయింటెనెన్స్ వర్కర్స్ అందరినీ కూడా తీసేయడం జరుగుతుందని వాళ్ళు స్ట్రైక్ నోటీస్ ఇచ్చి ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి వాళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారు. దానికి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి విన్నపాలన్నీ కూడా అందరూ కూడా ఇచ్చారు. ప్రజా సంఘాలు ఇచ్చాయి, మరి అన్ని పార్టీ నాయకులు ఇచ్చారు, అలాగే అన్ని యూనియన్లు కూడా రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నారు. మరి రిప్రజెంటేషన్ చేస్తున్నా సరే దీని మీద కదిలిక రాలేదనే ఉద్దేశంతో ఈవేళ కూటమి నాయకులకి ఒకసారి మీ ప్రభుత్వం తరపున మీరు కూడా మీ ఎమ్మెల్సీ ఇవాళ బొత్స సత్యబాబు గారు ఉన్నారు. ఈ స్టేట్లో ఏకైక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి వ్యక్తి, అతనికి మొత్తం అన్నీ కూడా వివరించి మీ సపోర్ట్ని మాకు ఇవ్వాలని అఖిలపక్ష నాయకులందరూ కోరి కోరిన మేరకి ఈవేళ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా మా సంపూర్ణమైన సహకారం మీకు ఉంటుందని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. మేము కూడా.